మో గిన్ని దెయ్యాలు వచ్చినాయి, దెయ్యాలు గిద్దుతున్నాయి, ఏం దెయ్యాలు అబ్బా.
గడ పిల్లగాడు ఉన్నాడు కదా, నాకు చాలా ఆకలిస్తుంది, అక్కడికే అది గుంజుకుంటా.
అమ్మయ్యా మంచిగా వండుకుని మంచిగా తింటా.
అది నాకు ఇయ్యి, నాకు ఆకలి అవుతుంది, ఇయ్యిరా.
నేను ఇయ్యా, అన్నీ ఇయ్యా.
అది ఇయ్యకపోయినా అంటే నీ పని చేస్తా.
నాది నేను వడకొచ్చుకున్నా.
ఇయ్యిరా, ఇయ్యి.
నాది
వీడు ఇట్లా చెప్తే వినడు, నీ సంగతి చెప్తా. ఇయ్యి. దారా. అరే కిట్టుగా గాడవలా ఉన్నారు, పోయి ఆ చిప్స్ గుంజుకున్నాను దారా.
అమ్మ 5 రూపాయలు ఇచ్చింది.
అరే అది ఇయ్యిరా మాకు, ఇయ్యిరా,
నేను ఇయ్యా, మీరు ఎందుకు వచ్చారు? నాది ఇచ్చేయర్రి, నాది ఇచ్చేయర్రి,
ఇయ్యిరా. ఇట్లా చెప్తే వినర్రా, ఈ సంగతి చేయాలి.
నాది నాకు ఇచ్చేయి.
దారా పోదాం. అరే గాడవలో ఉన్న చిప్స్ పట్టుకొని పై గుంజుకుందాం దార్రా.
మంచిగా మా మమ్మీ మంచిగా పైసలు ఇచ్చింది, మంచిగా.
అరే అవి ఇయ్యిరా, ఇయ్యిరా. అరే వీడు ఇట్లయితే కాదు, ఈ సంగతి చెప్తా.
మా మమ్మీ వేరే.
అరే వేరేటోళ్ళ దగ్గరికి అయ్యి మనం చిప్స్ తీసుకున్నాం దారి. ఇక్కడ నుంచి మీ లీడర్ని నేనే రారా.
అమ్మో, మీరెవరు ఇట్లా వచ్చిర్రేంది?
మీ తిండి బోతు దయాళం, మాకు ఇంత తిండి కావాలి.
మీకేం కావాలి? అమ్మో, ఇంతకన్నా తిండి మరి నా దగ్గర లేదు.
నాకు కావాలి అని చంపేస్తా.
అమ్మా అమ్మా ప్లీజ్ పోరా.
అరే ఇల్లు ఇంట్లో ఉంది కావచ్చు, ఎక్కుదాం దార్రా.
అయ్యా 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 అమ్మ దయాలే, అమ్మ దయా.
అరే ఈ ఇంట్లో ఎవరుంటే అవి తిందాం దార్రా.
అమ్మో నా ఇల్లంతా నాశనం చేస్తుర్రు అమ్మ, దయాలే అమ్మ, మా ఇల్లంతా నాశనం చేస్తుర్రు అమ్మ, ఎవరైనా నచ్చి అమ్మో తిండి దయ్యాలే, అమ్మో తిండి దయ్యాలే, ఎవరైనా నచ్చి కాపాడరు.
అరే
అన్ని వారుస్తున్నాయి, అన్ని వారుస్తున్నాయి అమ్మో, రారా రారా. అమ్మో తిండి దయ్యాలు ఇక్కడ చదువుతున్నాయి అమ్మ, ఎవరైనా నచ్చి అయిపోవు అసలు.
అరే ఈ బెల్లం ఉన్నాయి, ఈ బెల్లం గడ్డలు ఉన్నాయి, ఈ పిండి పట్టుకురారా.
రారా ఎవరన్నా రారా, నా బెల్లం తీసుకుపోతురమ్మ, రారా రారా ప్లీజ్ రారా, ఎవరన్నా రారా కాపాడుర్రి, మా ఇంట్లోకి అన్ని తీసుకుపోతు.
అరే ఇంట్లో కూడా ఏముంటే అవన్నీ ఎత్తుకుపోదారా.
అయ్యో మీరు ఎవరు, ఎందుకు వచ్చిర్రు?
మేము
దయ్యాలం, తిండిపోతు దయ్యాలం.
మా పోరి పోరి కంచెలు పోరి పోరి. ఏం లేదు మా దగ్గర, ఏం లేదు మా ఇంట్లో.
మీ ఇంట్లో ఏది ఉంటే అది ఎత్తుకుపోదాం దార్రా.
ఏయ్ పోరి.
అరే రారా. అరే ఉల్లిగడ్డలు, అరే జాంకాయలు, అరే రారా తీసుకుపోదాం.
కాక కాక రెండు జంకలు కాసినాయి మా చేతికి, అవి కూడా ఎత్తుకొని పోతారు, ఉల్లిగడ్డలు కూడా ఎత్తుకొని పోతారు. ఏయ్ దేరి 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 జంకాయలు.
అబ్బా ఇవి పోయి మా పిల్లలకి ఇచ్చిన మస్తు ఎంజాయ్ చేస్తారు అంటే తీసుకపోతా.
అవి
ఏ మీరు ఎవరు?
అవి
ఎవరు మీరు? అమ్మో వెళ్ళకుండా నీ ఇయ్యా, నేను ఇయ్యా, నేను ఇయ్యా, నేను మారిపోతున్నామ్మా.
అవి
నేను దొరుకుర్రే దొరుకుర్రి, కొడతారా కొమ్మ తీసి మీరు కొట్టినట్టే ఉన్నారు, కొట్టి గుంజుకుంటారా మీరు? అమ్మా అయ్యో, అరే అన్ని గుంజుకుర్రు, గిదే ఉంది నాకు ఈరా, నా పొరగాలకి ఇచ్చుకుంటా.
అరే ఇది కూడా కొంచెం.
అయ్యో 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 అమ్మా అయ్యో, అవి పోరగాళ్ళకని చెప్పినా కానీ అవి నా కడుపులో వేసుకుంటాం అనుకున్నా, నాకంటే పెద్ద తిండిపోతే ఎలాకుని ఎదురా అయ్యా.
ఆ చిప్స్ ఇచ్చాయి. నీకు ఇట్లయితే కాదు. దా.
ఒక పని చేస్తా, గిదాన్ని వెరైటీగా తింటా. గి రింగ్స్ని కళ్ళు మూసుకొని తినడానికి ట్రై చేస్తా, ఎట్లుంటుందో చూస్తా. ఇక నీ అవ్వ ఎట్టేదో గట్లే కమ్మగుంటుంది. కళ్ళు మూసుకొని తింటే మంచిగా అనిపిస్తుంది కావచ్చు నాకు తెలిసి. ఒకసారి ట్రై చేస్తా, ఎందుకైనా మంచిదిగా. అడి కళ్ళు మూసుకుంటున్నాయి. తిన్నానా? ఎటు పోయింది ఇది? ఇంకా మస్తున్నాయి, ఇంకో ట్రై చేస్తా, ఇంకొకటి తింటా. ఏంది గాలి ఎగిరిపోతున్నాయి పాడు చిప్స్ నాకు తెలిసి. ఇంకోటి తింటా. అరే మూడు పోయినాయా? ఇది లాస్ట్ ఇది ఇట్లా ఎగిరిపోవాలి కానీ అప్పుడు కళ్ళు తెరిచి చూస్తుందా కావు. ఇట్లా మాయమవుతున్నాయి ఏందండి నీ అవ్వ. ఈసారి ఇవన్నీ తింటేగా. అగు అసలు ఏం జరుగుతుందిడా? కళ్ళు తెరిచి చూస్తుందా అయ్యా. అరే ఎవరురా మీరు అందరూ?
ఆ చిప్స్ మీ తిండి పోతాయాలం.
ఈ తిండి వదిలేయాలంట ఏమన్నా చిప్స్ మొత్తం తిన్నారు. మీ సంగతి చెప్తా ఊరి దొరుకుతారు.
అరే గడ ముసలి ఉంది, దాని దగ్గర చిప్స్ ఉన్నాయి, పై ఎగ్గుకుందారా.
నేను ఇయ్యా, నేను ఇయ్యా, నాది మా నాది నేను ఇయ్య, నేను నాది నాది. అమ్మో మంచిగా ఉన్నారు. నేను ఇయ్యా. మో గిన్ని దయ్యాలు వచ్చినాయి, దయ్యాలు గిచ్చుతున్నాయి, ఏం దయ్యాలు? అమ్మో నీ మంచినే అమ్మో నీ మంచినే.
అరే నీ లీడర్ని నేను చెప్పినట్టు తినాలే, నేనేది తలే తినాలే. మమ్మల్ని ఇట్లా చేసింది ఈ తిండిపోతు దెయ్యమే. లీడర్ చెప్పిన మాటనే వినాలే. ఇక నేను చిన్న దయ్యాన్ని కదా, నాకు రెండు ఏరి. వామిక, చిన్న దయ్యం పెద్ద దయ్యం అని ఉండదు, అందరం సమానమే, అందరం ఒకటే.
లీడర్ నువ్వేమిస్తావో అయ్యి, నాకు ఇప్పుడు ఆకలి అవుతుంది.
అరే నువ్వు మాకన్నా పెద్ద తిండిపోతు కావచ్చు, అయితే ఈ చికెన్ 65 తినరా నీకే. వామిక, నువ్వు మా దాంట్లో స్మార్ట్గా ఉన్నావు కాబట్టి నీకు ఈ స్మార్ట్ వాచ్ తీసుకో, తిను. అరే నీ పేరు కిట్టు కదా, నువ్వు టకాటక్ తినరా. తినరా కిట్టు, తినర్రి. మంచి కట్ట కట్ట. అరే నువ్వు కూడా మా దాంట్లో స్మార్ట్ గానే ఉన్నావు కాబట్టి నీకు ఈ స్మార్ట్ వాచ్ తీసుకో. అరే మిగిలిన అన్ని నాకేరా, ఇవి రెండు ఉన్నాయిగా, ఇవి రెండు నాకే, తింటా.
అయిపోయి.
అరే ఇవి అయిపోయినాయి కదా, ఇంకొక అడుకోదాం పార్రా.
అయిపోయి.